ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీస్ ఇంక్లూడింగ్ దగ్గుబాటి రానా, మంచు లక్ష్మి, విజయ్ దేవరకొండ, వీళ్ళు ముగ్గురు నేను కల్లా ఇరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు. నేను చెప్పాను మే ఇరవై మూడుని ఇదే సుప్రీంకోర్టులో ఆనరబుల్ కోర్ట్స్లో నేను ఆర్గ్యుమెంట్ చేసి, అయ్యా పదకొండు వందల మంది celebrities including Sachin Tendulkar, god of the cricketer, ఈ యాప్ను వాడండి అంటే ప్రజలు ఏం చేస్తారు? మూడు వందల మిలియన్లు, ముప్పై కోట్ల యూత్, నయీవ్ యూత్ సూసైడ్లు చేసుకుంటున్నారు. అందులో వేల మంది తల్లిదండ్రుల ప్రాపర్టీస్ అమ్మేస్తున్నారు, బెట్టింగ్ యాప్లు వాడుతున్నారు. మీరు ఆర్డర్ ఇవ్వండి అంటే God bless those honourable judges both. మన బాలకృష్ణ అనే ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ అనే ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళ బ్రదర్స్ ఎప్పుడు బెట్టింగ్ యాప్ని ఎండోర్స్ చేయలేదా? ఇన్వెస్టిగేట్ చేయండి. ఎవరైనా బీజేపీతో ఉంటే సెలెక్టివ్గా వారిని వదిలేస్తారా? అంటే tdp లో janasena లో మీరు కలిస్తే బీజేపీతో మీకు ఈడీ రైడ్లు ఉండవు, సిబిఐ రైడ్లు ఉండవు, IT రైడ్లు ఉండవు, మీకు పద్మభూషణలు ఇస్తారు, భారతరత్నలు ఇస్తారు, మిమ్మల్ని చాలా క్లీన్గా కాపాడుతారు. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుంది.